కల్తీ కల్లు కేసును Telangana anti narcotic bureau serious గా తీసుకుంది. ఈగల్ టీం ఇప్పటికే రంగంలోకి దిగింది. కల్తీ కల్లులో అల్ఫ్రాజోలంతో పాటు క్లోరల్ హైడ్రేట్ వంటి ప్రమాదకర సబ్స్టాన్స్లను కలుపుతున్నారని చెప్పారు ఈగల్ టీం ఎస్పీ రూపేష్. ఈ సబ్స్టాన్స్ల కోసం మారుమూల గ్రామాల్లో ప్రత్యేకంగా కెమిస్టులను కూడా ఏర్పాటు చేసి తయారు చేస్తున్నారంటున్నారు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number 1 hotel school IIHMలో join అవ్వండి.
దీనిపై మరిన్ని వివరాలు TV9 principal correspondent జ్యోతి అందిస్తారు.
కల్తీ కల్లులో ఏ విధంగా తయారవుతుంది, అల్ఫాజోలం యొక్క ప్రభావం ఎంత మేర ఉంటుంది అనే అంశాలకు సంబంధించి ఈగల్ టీమ్ ఎస్పీ రూపేష్ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. సార్ నమస్తే. ఇప్పుడు చూస్తూ ఉన్నాం తాజా ఘటనకు సంబంధించి ఈ కల్తీ కల్లు ఏ విధంగా తయారవుతుంది, అల్ఫాజోలం యొక్క ప్రభావం ఎంత మేర ఉంటుంది సార్?
ఈ కేసు సంబంధించి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చే వరకు మనం ఏం జరిగిందని చెప్పలేము. బట్ ఇన్ జనరల్గా ప్రీవియస్ కేసెస్లో మనకి alprazolam and benzodiazepine and chloral hydrate, saccharin అనే సో ఇలాంటి కెమికల్స్ అన్నీ కూడా కలుపుతారు. ఎందుకంటే ఆ మత్తు రావడానికి. సో మోస్ట్లీ ఆల్ఫ్రాజోలం చాలా కేసెస్లో కలుపుతూ ఉంటారు, which is a narcotic drug actually. So it is banned for consumption. So దీనిలో బేసిక్గా ఆల్ఫ్రాజోలం మెడిసినల్ ఈ ట్యాబ్లెట్స్ చేయడానికి వాడతారు. ఇది బయట తయారు చేయడానికి వీల్లేదు లైసెన్స్ లేకుండా. చాలా వరకు ఆల్ఫ్రాజోలం ఫ్యాక్టరీస్ని సీజ్ చేయడం జరిగింది, ఎక్కడైతే ఈ ఆల్ఫ్రాజోలం తయారు చేసి కేసులు. రీసెంట్గా కూడా జహీరాబాద్ రూరల్ లిమిట్స్లో ఒక కేసు, నిజామాబాద్ బోధన్ రూరల్ లిమిట్స్లో కూడా ఒక కేసు పట్టుకోవడం జరిగింది. సో మెనీ ప్లేసెస్లో ఈ ఆల్ఫ్రాజోలంను చాలా ఇల్లీగల్గా ఒక క్లాండెస్టైన్ ల్యాబ్స్, ఒక చిన్న చిన్న రూమ్స్ తీసుకొని ఆ ల్యాబ్స్లో తయారు చేసి దాన్ని ఈ అడల్టరేటెడ్ టాడీకి వాడుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉండే. సో బయట ఏదైతే పెద్ద లైసెన్స్డ్ కంపెనీస్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వీళ్ళు ఎవరైతే ఈ ఆల్ఫ్రాజోలం తయారు చేయాలనుకున్నారో వాళ్ళని తీసుకొచ్చి కెమిస్ట్లని, వాళ్ళంతా అండర్ స్కిల్డ్, వాళ్ళందరినీ తీసుకొచ్చి చిన్న ల్యాబ్స్ తీసుకొని కెమికల్స్ కూడా ఇల్లీగల్గా ప్రొక్యూర్ చేసుకొని ఈ ఆల్ఫ్రాజోలం తయారు చేస్తున్నారు. ఈ ఆల్ఫ్రాజోలం తాగడం వల్ల కొంతమంది గర్భిణీ స్త్రీలు కూడా తాగుతూ ఉన్నారు. సో వాళ్ళకి సిజేరియన్ చేసేటప్పుడు వాళ్ళు మత్తు మందు ఇస్తే ఈ ఆల్ఫ్రాజోలం కలిపిన కళ్ళు తాగడం వల్ల వాళ్ళకి సిజేరియన్ ఇచ్చేటప్పుడు ఆ మత్తు కూడా వాళ్ళకి రావట్లేదని డాక్టర్స్ చెప్పడం జరిగింది ఎన్కార్డ్ మీటింగ్స్లో. అలాగే పుట్టిన పిల్లల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిఫార్మిటీస్ వస్తున్నాయి. సో చాలా దుష్ప్రభావాలు ఉంటాయి ఆల్ఫ్రాజోలం మిక్స్ అయిన దీనిలో, ఎందుకంటే it's a psychotropic substance, narcotics డ్రగ్స్కి సంబంధించింది. బయట ఇప్పుడు కొకైన్ ఎలా ఉంటుందో it is more powerful than cocaine. 1 gram of alprazolam ఒక 1000 లీటర్ల కల్తీ కల్లు తయారు చేయడానికి వాడచ్చు. ఒక చిన్న గ్రాము తీసుకుని అందులో కలిపితే దాని యొక్క ఎఫెక్ట్ ఒక 1000 లీటర్ల కళ్ళు ఎఫెక్ట్ ఉంటుంది. ఫర్దర్గా వాళ్ళ దగ్గర చేసే ఈ ఆస్తులు కూడా దాదాపు ఆల్ఫాజోలం సంబంధించిన కేసెస్లలో ఒక 100 క్రోర్స్ వరకు ఆస్తులు కూడా లాస్ట్ ఇయర్ నుండి తీసుకుంటే మార్కెట్ వాల్యూ, సో వాళ్ళ అందరిది సీజ్ చేయడం జరిగింది.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. ఆల్ఫాజోలం వల్ల వచ్చేటటువంటి ప్రభావం, అంతేకాకుండా ఇది ఒక నిషేధిత డ్రగ్. ఈ డ్రగ్ని వేరే ప్రాంతాలలో తయారు చేసుకొచ్చి ఈ విధంగా కళ్ళులో కలుపుతూ ప్రాణాలు తీస్తూ ఉన్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కూడా వస్తుంది. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. తాజాగా జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద యాక్షన్ ఈగల్ టీం కూడా రెడీగా ఉంటుందంటూ కూడా ఎస్పీ రూపేష్ చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, TV9 Hyderabad.